హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు మాన్సూన్ అప్డేట్ అయితే కొన్ని సంస్థలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మాన్సూన్ అప్డేట్ అంటే మనకు 2025లో వర్షాధారము అంటే వర్షాకాలం ఎలా ఉండబోతుంది అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. సో ఇది చాలా మంచి అప్డేటు. మన ఏదైతే వర్షాధారం పంటలు తీసేవారికి కూడా చాలా మంచి అప్డేట్ అన్నమాట. సో ఈ సంవత్సరం అయితే మంచి వర్షపాతం ఉంటుంది అనేది అయితే మనకైతే ఈ అప్డేట్లు అయితే తెలుస్తూ ఉందన్నమాట. సో కొన్ని విదేశీ సంస్థలు అయితే మనకు భారతదేశంలో ఈ 2025 వర్షాకాలం ఎలా ఉండబోతుంది అనేది అప్డేట్స్ అయితే కొన్ని రిపోర్ట్స్ అయితే రావడం జరిగింది. సో దాని యొక్క పూర్తి వివరాలు మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనం గత సంవత్సరంలో కూడా ఇలాంటి రిపోర్ట్స్ గురించి చెప్పడం జరిగింది. చాలామంది రైతులు చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం ఏదైతే రిపోర్ట్స్ ఇచ్చామో అవి 100% జెన్యున్ అయితే ఉంటాయన్నమాట. ఎలాంటి ఫేక్ అయితే ఉండయి. వాళ్ళు ఏదైతే చెప్తారో అదే చెప్తారన్నమాట నేనైతే. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు భారతీయ వాతావరణ సంస్థ అనేది మనకు ఏప్రిల్లో అయితే దాని యొక్క మొదటి అందాజ అయితే అంటే వర్షాధారము ఎలా ఉండబోతుంది అనేది ఏప్రిల్లో అయితే వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇది విదేశీ సంస్థలైన కొన్ని సంస్థలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అవి ఏందనేది చెప్తా. సో అవి ఏమేమి చెప్తున్నాయి అనేది కూడా పూర్తి వివరాలు మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తా. ఖచ్చితంగా ఈ వీడియోని ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు ఎలాంటి సంస్థలు ఏమేమి చెప్తున్నాయని పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే చూద్దాము. సో కొన్ని సంస్థలు మన భారతదేశంలో 2025లో వాతావరణము అంటే వర్షాధారం ఎలా ఉండబోతుంది అనేది చెప్పడం జరిగింది. ఏ సంస్థలు అంటే ముఖ్యంగా మనకు యూరోపియన్ వాతావరణ సంస్థ అయిన ECMW అనేది కూడా మనకు ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దక్షిణ కొరియాకు చెందిన ఎపెక్ అనే సంస్థ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత కొలంబియా దేశానికి చెందిన IRI అనే సంస్థ కూడా మనకైతే ఈ రిపోర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత జపాన్ వాతావరణ శాఖ కూడా మనకైతే ఈ రిపోర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అయితే భారతీయ వాతావరణ శాఖ మాత్రం ఏప్రిల్ 15 తర్వాత మనకు ఒక ఫస్ట్ అందాజ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పటికైతే మనమైతే ఈ విదేశీ సంస్థలు ఏం చెప్తున్నాయనైతే ఇప్పుడైతే చూద్దాం. సో సాధారణం కంటే మంచి వర్షపాతం కురిసేటట్టయితే మనకైతే ఈ సంస్థలు అయితే చెప్తా ఉన్నాయి. ఫస్ట్ అన్ని సంస్థలు కూడా ఏదో చెప్పినాను, భారతదేశంలో మనకు 2025 వర్షాకాలానికి మంచి వర్షపాతం కురిసే అవకాశం ఉన్నట్టు ఈ సంస్థలు అయితే చెప్తా ఉన్నాయి అనమాట. అంటే సాధారణంగా 100% అనుకుంటే మనకు 104, 105 అట్లా ఆ రేంజ్లో పడే అవకాశం ఉన్నట్టయితే ఈ సంస్థలు అయితే అధ్యయనం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జూన్, జూలై, ఆగస్టులలో మంచి వర్షపాతం అంటే ఎక్కువ మొత్తంలో వర్షపాతం కురిసేటట్టు ఈ సంస్థలు అయితే చెప్తా ఉన్నాయన్నమాట. జూన్, జూలై, ఆగస్టులలో ముఖ్యంగా తెలంగాణ, కేరళ, ఆంధ్రప్రదేశ్, దక్షిణ గుజరాత్, కోకన్ పట్టి ఈ ఏరియాలో అయితే ఎక్కువ వర్షపాతము జూలై, ఆగస్ట్ నెలలో ఎక్కువ వర్షపాతం కురుస్తుంది అని అయితే ఈ సంస్థలు అయితే చెప్తా ఉన్నాయి.
అయితే ఇదైతే ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ అనమాట. ఇంకా దీంట్లో మార్పు చేర్పులు అయితే ఉంటాయన్నమాట. అయితే అంటే ఏదైతే మనకు అరేబియా మహాసముద్రంలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే ఇంకా కొద్దిగా జరగవచ్చని ఈ సంస్థలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏమైనప్పటికీ ఇంకొక మనకు ఏప్రిల్ 15 వరకు వేచి ఉంటే ఖచ్చితంగా మనకు భారతీయ వాతావరణ శాఖ అయితే మనకు ఖచ్చితమైన రిపోర్ట్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేసి మనమైతే అప్పుడు ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా మీకు క్లియర్ కట్గా తెలిపే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరంలో కూడా మంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టయితే సంస్థలు అయితే చెప్తా ఉన్నాయి. ఆ తర్వాత భారతీయ వాతావరణ శాఖ కూడా ఏం చెప్తుందో ఏప్రిల్ 15 తర్వాత మీకైతే వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి అగ్రికల్చర్కి సంబంధించిన అన్ని రకాల పంటలు, అన్ని రకాల రిపోర్ట్స్, రేట్స్, ఆ తర్వాత వాతావరణ సమాచారం కూడా మీకైతే మన ఛానల్ మాధ్యమం ద్వారా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.